ఈ నిజామాబాద్ జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ముప్పై ఒక్క మండల ఊర్ల పేర్లు ఇచ్చారు. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, ఈ విషయానికి కట్టుబడి ఉంటా. జిల్లా అధ్యక్షుడిగా, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యేగా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. సుదర్శన్ రెడ్డి ఆయన సొంత గ్రామమైనటువంటి చిరాన్పల్లి, చిర్నపల్లి, సిరాన్పల్లి అనే గ్రామం ఇవాళ మొత్తంకు మొత్తం నాలుగు పథకాలు అమలు చేస్తామని చెప్పి పెట్టిన లిస్టులో, ఇది లిస్టు విలేకరులంతా చూడాలి, దయచేసి ఈ లిస్టును కూడా మీరు కాపీ చేసుకోండి. దీంట్లో నవీపేట్ మండలంలోని సుదర్శన్ రెడ్డి కాబోయే మంత్రి అని చెప్పుకుంటా తిరుగుతున్నాడు. పాపం ఆయన ఆరు నెలలు దాటిపోయింది, ఏడాది అయిపోయింది, పదమూడు నెలలు అయిపోయింది. మంత్రిగా ఆయన ఊర్లో ఇలా వంచుతాను. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, నవీపేట్ మండలం నీ సొంత గ్రామం చిన్నపల్లి గ్రామానికి వెళ్దాం. మహేష్ కుమార్ గౌడ్ ఆయన సొంత గ్రామం భీమ్గల్ మండలం అయినటువంటి రహయత్ నగర్కి వెళ్దాం. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే మరి ఆయన సొంత గ్రామమైనటువంటి జలాల్పూర్ జలాల్పూర్ భూపతి రెడ్డి గ్రామానికి వెళ్దాం. అదేవిధంగా ఆర్మూర్ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి ఆయన కోమన్పల్లి గ్రామం కూడా ఇలా పెట్టుకున్నాడు, ఆ గ్రామానికి వెళ్దాం. బాల్కొండలో ఎల్కటూరు గ్రామంకి వెళ్దాం, సునీల్ రెడ్డి ఇన్ఛార్జ్ ఆయన ఊరికి వెళ్దాం. మన నిజామాబాద్ ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ అయినటువంటి అరవింద్ బీజేపీ ఎంపీ ఆయన ఆయన మరి గతంలో కుక్కలాగా అరుస్తుండే, ఎట్లా మాట్లాడుతుండే ప్రతి ఒక్క మేము అధికారంలో ఉన్నప్పుడు పదేళ్ళు ప్రతినిత్యం తిట్టని తిట్టు లేకుండా డిక్షనరీ లేని తిట్లని తిట్టిండు. ఇప్పుడేమో చొట్టేబాయి మాషా అల్లా బడేబాయి సుబాన్ అల్లా అన్న టైపులో మారిపోయింది. రేవంత్ మోడీ గారు వచ్చి ఎప్పుడైతే మోడీ గారిని రేవంత్ రెడ్డి బడేబాయి చోటేబాయి అన్నాడు, అప్పటి నుంచి నా నోరు బంద్ అయిపోయింది, మౌనం అయిపోయింది. నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారి యొక్క సొంత గ్రామమైన వేల్పూర్ గ్రామం వెళ్దాం, ఆ గ్రామంలో కూడా ఈ పథకాల గురించి అడుగుదాం. ఇలా ట్వంటీ సిక్స్ జనవరి రోజు మేము వంద శాతం ఈ గ్రామాలకు ఇస్తున్నామని చెప్పి గ్రామాల పేర్లు పెట్టుకున్నారు. అదేవిధంగా ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి సొంత గ్రామమైనటువంటి అంకాపూర్ గ్రామానికి వెళ్దాం. పార్టీలు ఏవైనా కానీ ఇప్పటిదాకా దేవుళ్ళ మీద ఒట్లు అయిపోయినాయి, పచ్చి బట్టలతో తిరుగుడు అయిపోయింది, గ్రామ సభల్లో ప్రజలు గల్లవాటి తిట్లు అయిపోయినాయి, ఊరికిచ్చి కొట్టుడు అయిపోయింది. ఇక మీరు మా మీద మాట్లాడు, మేము మీద మాట్లాడొద్దు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ముగ్గురు నాయకులం, మాజీలు తాజాలు అందరం పోదాం. బోధన్ సుదర్శన్ రెడ్డి సొంత గ్రామం రెడ్డి శ్రీరాన్పల్లి పోదాం, ఇక్కడ వేల్పూర్ ఎంపీ అరవింద్ సొంత గ్రామం వేల్పూర్ పోదాం, నిజామాబాద్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి జలాల్పూర్ ఆయన సొంత గ్రామానికి వెళ్దాం. ఒకవేళ కనుక ఆ గ్రామాల్లో మీరిస్తామన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, దానితో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రైతు రుణమాఫీ పథకాలు వంద శాతం అమలైతే నేను మీ అందరి సాక్షిగా నా ముక్కు నేలకు రాస్తా, రాజకీయ సన్యాసం తీసుకుంటా.
రేపు మీరు ఒకవేళ కనుక వంద శాతం ఈ చెప్పిన గ్రామాల్లో, మీ సొంత గ్రామాల్లో, మీరు పుట్టి పెరిగిన గ్రామాల్లో, మీరు అన్నం పెట్టిన గ్రామాల్లో, మీరు పాలు తాగి పెరిగిన గ్రామాల్లో వంద శాతం ఈ పథకాలు అమలు కాకపోతే మీరు ముక్కు నేలకు రాస్తారా అని చెప్పి ఈ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ని భీమ్గల్లోని ఆయన యొక్క సొంత గ్రామం రహమత్ నగర్లో పోయి అడుగుదాం. ఒకవేళ వంద శాతం పథకాలు అమలైతే నేను నా ముక్క ముక్కు నేలకు రాసి నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ జిల్లా ఇన్ఛార్జ్ సుదర్శన్ రెడ్డిని, అదేవిధంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావును, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ను నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా.